చిక్కుడుకాయ పచ్చడి పెడుతున్నా. చిక్కుడుకాయ పచ్చడి అయితే ఇట్లా గన్న చిక్కుడు అంటారు, చిన్న చిక్కుడుకాయ. ఈ చిక్కుడుకాయని తీసి మంచిగా మనం నారలు తీసుకుంటూ మంచిగా పొట్టు నారలు అంటారు కదా, నారలు తీసుకుంటూ పురుగు లేకుండా చూసి ఇవైతే ఇవి కూడా ఫ్రై చేయాలి. ఇంతకుముందు కాకరకాయ పచ్చడి పెట్టినా కదా, సేమ్ ప్రాసెస్లో ఇది కూడా పెడదాం పెడుతున్నా చూడండి. ఇట్లనైతే ఇట్లనైతే రెండు ముక్కలు చేసుకోవాలి. గన్న చిక్కుడు అంటారు దీన్ని. చిన్నగా ఉంటుంది అన్నట్టు చిక్కుడుకాయ, మంచిగా ఉంటుంది ఇది టేస్ట్. కాయలు వేగిపోయినాయి, ఇప్పుడైతే తీసేద్దాం. ఇట్లా వేగితే సరిపోతుంది. ఇవి చిన్న చిక్కుడుకాయలే కాబట్టి మనం నార తీసేసి వేయించుకున్నా ఏం కాదు. ఇట్లా మధ్యలో ఉంచితే ఏమవుతుందంటే మనకి పురుగు ఉన్నదా చూసుకొని చేసుకోవాలి. అట్లానే మధ్యలో ఉంచుడు, లేదంటే కాయకాయ కూడా చేసుకోవచ్చు. పురుగు ఏం లేకుంటే కాయకాయ అయినా చేసుకోవచ్చు. ఇట్లా నేను ఇంతకుముందు అయితే కాయకాయ పెట్టిన, ఇట్లా ఇట్లా గలగల అంటానే కదా, ఈ వేడికి ఇంకా కాస్త ఇదవుతుంది. ఇప్పుడైతే మనం తీసేసుకుందాం.
చిక్కుడుకాయ పచ్చడి కూడా పోసి పెడుతున్నాను. మొన్ననైతే కాకరకాయ పచ్చడి పెట్టినా కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఈ చిక్కుడుకాయలు ఇలా వేయించుకొని పోపు కూడా సేమ్ దానిలాగానే ఏగనీయాలి. అల్ ఎల్లిపాయ పేస్టు, ఎల్లిపాయలు, అల్లం పేస్టు, కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి ఇవి కూడా వేగనీయాలి. అందుకనే పోపు ప్రాసెస్ మొత్తం చూపెట్టలేదు మీకు, ఎట్లాగో కాకరకాయ చూసింది కదా అనేసి ఇదైతే చూపెట్టలేదు ఫ్రెండ్స్. దీనికి కూడా కారం ఎంత వేసుకోవాలి. ఇది స్పూను, ఈ స్పూన్ తోటి మూడు స్పూన్లు వేసుకుంటే కారం పొడి సరిపోతుంది. అట్లాగే ఉప్పు అయితే మనం చిక్కుడుకాయ కొంచెం తక్కువ పడుతుంది, కాకరకాయకు పట్టినంతనైతే పట్టదు. ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఇది ఇంత కూడా వేయద్దు, తక్కువ ఉంటే వేసుకోవచ్చు కానీ ఎక్కువ ఉంటే ఏం చేయలేం కాబట్టి మనం తక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు వేసేద్దాం, చిక్కుడుకాయ ముక్కలు. చిక్కుడుకాయ ముక్కలు ఇవి ఇట్లా వేయించినాం కదా, ఇవి కూడా వేసేద్దాం. పచ్చడికి ఏ పచ్చడికి కానీ పదన అనేది మనం అసలు తలగనియద్దు. తీసుకునేటప్పుడు కానీ పచ్చడి పెట్టేటప్పుడు కానీ పదన అనేది తలిగితే ఏమవుతుందంటే తొందరగా బూజు వచ్చి ఖరాబ్ అయిపోతుంది.
ఇదైతే కలిపేసుకుందాం మంచిగా. మొత్తం మొత్తం కలిపేసిన కదా. ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండుకుందాం. నిమ్మకాయ డైరెక్ట్ పిండితే గింజలు పడతాయి కదా, ఇట్లా మనం ఒక గిలాసులో కానీ గిన్నెలో కానీ పిండేసి గింజలు రాకుండా మనం పోద్దాం. ఇక ఇప్పుడైతే ఇది ఒక్క సగం చెక్కనే. పులుపు ఎక్కువ తినేవారు ఎక్కువ పిండుకున్నా ఏం కాదు, కానీ ఇది కొంచెమే కాబట్టి కొంచెం పిండుకో ఒక చెక్క పోసుకుంటే సరిపోతుంది పులుపు. గింజ పడ్డది ఇందులో. ఇది కూడా మనం రెండు రోజుల తర్వాత తిన్నా, ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా టేస్ట్ అయితే బాగుంటుంది. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే మనకు నోరుకు రుచి లేనప్పుడు ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే నోరుకు రుచికి రుచి వస్తుంది, ఆకలి పెరుగుతుంది. అందుకని ఏ పచ్చళ్ళు కానీ కొంచెం ఎల్లిపాయలు అనేది ఎక్కువ వేసుకుంటే తినబుద్ధి కానప్పుడు వేడి వేడి అన్నంలో మనం ఇది వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది చిక్కుడుకాయ పచ్చడి. ఇదైతే చూసారా ఫ్రెండ్స్, ఇట్లా ట్రై చేయండి. ఇట్లా డైరెక్ట్గా పప్పుచారులో కూడా అంచుకేసుకుని తినచ్చు. ఇప్పుడైతే ఇది నేను టేస్ట్ చేస్తున్నా, సూపర్ టేస్ట్ ఉంది. ఇంకా ఊరితే ఇంకా ముక్కకి కారం ఉప్పు కారం పడితే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కూడా బాగానే ఉంది, డైరెక్ట్ వేసుకొని తినచ్చు ఇప్పుడు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే మరి బాయ్.